హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసు. నా పేరు ఈఎన్ Vijaya Raghava. ఇది యాభై ఎనిమిదో వీడియో, ఫిఫ్టీ ఎయిత్ వీడియో ఇది. ఈ వీడియోస్ అన్ని కూడా మనం వర్బ్స్ పైన చేస్తున్నాం. ఇక్కడ మనం మాట్లాడడానికి ఉపయోగపడేటువంటి వర్బ్స్ అంటే వీటిని ఆయుధాలు. ఇంగ్లీష్ భాషలో ఏమంటాం? ఆయుధాలు తెలుగులో. ఇవి లేనట్టయితే మనం ఏది కూడా వాక్యాన్ని మనం చెప్పలేము, వారు చెప్పిన దాన్ని అర్థం చేసుకోలేము. బాగా మాట్లాడాలంటే వర్బ్స్ గురించి మీకు బాగా తెలిసి ఉండాలి. అందుకే వర్బ్స్ పైన నేను మీకు ఇలాగ చాలా వీడియోస్ చేస్తూ ఉన్నాను. నేను ఇది యాభై ఎనిమిదో వీడియో. ఈ వీడియోలో మీకు ఐదు వర్బ్ ఫామ్స్ను మన వాక్యాల్లో అంటే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మాటల్లో ఎట్లా ఉపయోగించాలి అది మీకు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ఐదు వర్బ్స్ని ఎలా యూజ్ చేయొచ్చు. ఫస్ట్ ఇక్కడ ఒక verb గోతో తీసుకున్నాను అన్ని. Verb V one go, went, gone, going, goes. ఈ ఐదు వర్బ్స్ను మీకు easy ga అర్థమయ్యే విధంగా ప్రతిదానికి ఒక్కొక్క వాక్యాన్ని చేసి మీకు సులభంగా అర్థమయ్యే విధంగా ఐదు వాక్యాలు రాశాను. ఇది మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ సెంటెన్స్ వచ్చేసి గో, వి వన్ verb మొదటి ఫామ్ది ఒకటి ఒక వాక్యం ఉదాహరణ మీకు అర్థం కావడానికి. Go, I go to college, నేను కాలేజ్ వెళ్తాను. ఓకే, అలా ఇంకో ఎగ్జామ్ కూడా ఇంకోటి కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. I write exam, నేను ఎగ్జామ్ రాస్తాను. అలాగే verb ఫస్ట్ ఫామ్. నెక్స్ట్ వచ్చేసి verb సెకండ్ వచ్చేసి గో తర్వాత వెంట్. వెంట్ అంటే జరిగిపోయిన పని. I went to college yesterday, నేను నిన్న కాలేజ్ వెళ్ళాను. ఇందులో verb second form V two అంటాం మనం. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి వి త్రీ. వి త్రీ అనేది గాన్ వస్తుంది. గాన్తో ఏం చేస్తాం మనం? I have gone to college just before, నేను ఇంతకుముందే కాలేజ్ వెళ్ళాను. అంటే ఇంతకుముందే జరిగిన పనులను మనం verb త్రీ వి త్రీతో గాన్ have హ్యాస్తో వాడతాం. I have gone, he has gone, అలాగే verb మూడో ఫామ్ వాడతాం. వి త్రీ ప్రజెంట్ పర్ఫెక్ట్, ఇంతకుముందే కాలేజ్ వెళ్ళాను. నెక్స్ట్ వి ఫోర్లో వచ్చేసి verb form going. Going అంటే I'm going to college now, నేను ఇప్పుడు కాలేజ్ వెళ్తూ ఉన్నాను. ఇప్పుడు జరుగుతున్న పనిని మనం ఈ ఫామ్లో తెలియజేస్తాం ఇంగితో I'm going, he is going అలాగా. నెక్స్ట్ ఐదో verb ఫామ్ వచ్చేసి వి ఫైవ్ గోస్. దీన్ని నేను మీకు చెప్పాను, ఈ ఐదో verb ఫామ్ను he, she ఇట్లతో మాత్రమే వాడతాం మనం. ఓకే, అందుకే verb form five V five అంటారు. ఇది she goes to college, ఆమె కాలేజ్ వెళ్తుంది. Okay, he goes to college, అతను కాలేజ్ వెళ్తాడు. ఇలాగా ఐదు verb ఫామ్స్ ఉన్నాయి. ఈ ఐదు verb ఫామ్స్ మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ కింద మూడు మీకు ఈ verb ఫామ్స్ ఎగ్జాంపుల్స్ మీరు ప్రాక్టీస్ చేయడానికి చిన్నగా ఇలాగా వీలైతే రాయడానికి నేను ఇచ్చాను. ఈ verb ఫామ్స్ చూడండి, V one, V two, V three, V four, V five. First ఇది గివ్, సెకండ్ ఇది గేవ్, థర్డ్ ఇది గివెన్, ఫోర్త్ వచ్చేసి గివింగ్, ఫిఫ్త్ వచ్చేసి గివ్స్. అదే సెకండ్ verb వచ్చేసి డ్రైవ్ ఫస్ట్ది, సెకండ్ వన్ వచ్చేసి డ్రోవ్, థర్డ్ వన్ వచ్చేసి డ్రివెన్, ఫోర్త్ వన్ వచ్చేసి డ్రైవింగ్, ఫిఫ్త్ వన్ డ్రైవ్స్.
అలాగే థర్డ్ వన్ వచ్చేసి టేక్ పైన రాసాం. Take V one, took V two, V three వచ్చేసి టేకెన్, వి ఫోర్ వచ్చేసి టేకింగ్, వి ఫైవ్ వచ్చేసి టేక్స్. ఇలాగ మీరు ఈ వర్బ్స్తో పాటు ఇది మొత్తం బాగా ప్రాక్టీస్ చేయండి. యాభై ఎనిమిదో వీడియో చాలా ఇంపార్టెంట్, మీరు మాట్లాడేటప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామందికి డౌట్స్ ఉంటాయి, ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇది బాగా ప్రాక్టీస్ చేయండి. అవి మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. I wish all the best. Have a nice day. Thank you.